Praise the Lord. లేవియా కాండము 26వ అధ్యాయము 8వ వచనము చదువుకుందాము. మీలో ఐదుగురు 100 మందిని తరుముదురు, 100 మంది 10,000 మందిని తరుముదురు, మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గం చేత కూలుదురు. లేవియ కాండము ఈ గ్రంథం అంతా కూడా మనము పరిశీలనగా చదివినట్లయితే దేవుడు తన పరిశుద్ధత గురించి తెలియజేసిన విషయాలు మనం చూడగలము. నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధంగా జీవించవలెను. ఏ రీతిగా పరిశుద్ధంగా జీవించవలెనో అనేకమైనటువంటి సూచనలను తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు ఇచ్చినప్పుడు ఆ ఇచ్చిన వాటిని మనం ఇక్కడ చూడగలము. వారు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి వాటికి విధేయత చూపి నడుచుకున్నప్పుడు దేవుడు వారికి ఏ రీతిగా తోడై ఉండి సహాయం చేస్తాడో తెలియజేశాడు. మన జీవితాలలో కూడా ఆయనతో మరి మనం కూడా సత్సంబంధాన్ని కలిగి ఉండి అదే ప్రకారంగా ఆయనలో మనము నమ్మకము విశ్వాసం కలిగి జీవించినప్పుడు మనలను కూడా మన శత్రువుల నుంచి మరి కాపాడగలడు అనేటువంటి విశ్వాసమును మనము కలిగి ఉన్నాము. ఇక్కడ ఈ ఆశీర్వాదమును మనం చూసినట్లయితే ఎంతో స్పష్టంగా ఉంది. విశేషమైనటువంటి వాగ్దానముతో ఎంతో అద్భుతమైనటువంటి విధానం ఇక్కడ మనము చూస్తున్నాము. ఈ అద్భుతమైనటువంటి మాటల వెనుక ఎంతో విశేషమైనటువంటి ఒక సూత్రాన్ని కూడా మనము చూడగలము. ఏంటిది అంటే 100 మందిని ఐదుగురు తరుముదురు అనగా ఒక్కరు 20 మందిని తరుముతారు. అలానే 10,000 మందిని 100 మంది తరుముదురు అనగా ఒక్కరు 100 మందిని తరమగలరు. ఆ రీతిగా దేవుడు ఇక్కడ వాగ్దానం ఇస్తున్నాడు. నీ శత్రువులను మరి ఖడ్గం చేత కూల చేస్తాను. ఒక్క వ్యక్తి ఏ రీతిగా 100 మందిని కూల్చగలడు, 20 మందిని కూల్చగలడు? అంత శక్తి ఉంటుందా? అంత సామర్థ్యం ఉంటుందా? అంత బలం ఉంటుందా అని మనం చూసినట్లయితే వారు భౌతికంగా అంత శక్తిమంతులుగా లేకపోయినప్పటికీ వారికి దేవుడు తోడయ్యుండి శత్రువు పైన ఎలా విజయాన్ని ఇస్తాడు అనేకమైనటువంటి సంఘటనల ద్వారా ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూడగలము. గిద్యోను 300 మంది సైనికులతో మిద్యానీయుల మీదికి దండెత్తి వెళ్ళాడు.
వెళ్ళినప్పుడు వారి సైన్యము మరి దాదాపు 1,35,000 మంది, 1,35,000 మందిని 300 మందితో ఆయన మరి యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతంగా శత్రువు మరి పారిపోయాడు, తరిమివేశాడు. బూరలు ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతిలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసి, అనగా యెహోవా కొరకును గిద్యోను కొరకును ఖడ్గము అని అర్థం వారు వేసిన కేకలకు. అప్పుడు ఆ దండు వారందరూ కూడా మరి పరిగెత్తి పారిపోయారు, కేకలు వేసుకుంటూ పారిపోయారు. ఆ రీతిగా మిద్యానీయుల మీద దేవుడు గిద్యోనుకు మరి విజయాన్ని అనుగ్రహించాడు. గిద్యోను ఏదో కత్తిపట్టి యుద్ధం చేయటం అని కాదు, గిద్యోను పక్షాన దేవుడు అక్కడ నిలబడ్డాడు. ఎందుకంటే గిద్యోను దేవుడు చెప్పిన సూచనలన్నిటినీ ఆయన అనుసరించాడు. ఇంకొక సంఘటనలు కూడా మనం చూసినట్లయితే యోనాతాను తన యొక్క ఆయుధాలు మోయువానితో ఫిలిష్తీయుల మీదకి దండెత్తి వెళ్ళాడు. ఆ దినమున కూడా మరి దేవుడు యోనాతాను పక్షాన నిలబడ్డాడు. ఇశ్రాయేలీలకు అనుకోనని రీతిలో గొప్ప విజయాన్ని అనుగ్రహించాడు. ఇంకా రాజులు 2వ గ్రంథంలో 7వ అధ్యాయంలో కూడా చూసినట్లయితే షోమ్రోను చుట్టూ కూడా సిరియన్లు వచ్చి ముట్టడి వేశారు. ముట్టడి వేసినప్పుడు మరి పట్టణంలో భయంకరమైన క్షామం ఏర్పడింది, అనగా కరువు. ప్రజలందరూ ఎక్కడ చూసినా మరి కరువు కాటకాలతో అలమటించారు. అలాంటి పరిస్థితులలో మరి యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియన్ల దండునకు వినబడినట్లు చేయగా సిరియన్లు భయపడినారు. ఇశ్రాయేలు రాజు వేరే రాజులకు భత్యమిచ్చి మన మీదికి వారిని తీసుకొని దాడి చేయుటకు వస్తున్నాడని ఒకరితో ఒకరు చెప్పుకొని ప్రాణం రక్షించుకుంటే చాలుననుకొని గుడారంలోనైనను గుర్రంలోనైనను గాడిదలలోనైనను దండుపేటలోనున్న వాటిలోనైనను ఏమి తీసుకొనక పారిపోయారు. ఎంత గొప్ప అద్భుతం! అందుకే దేవుడు అంటున్నాడు, మీరు తరుముదురు. ఆ తరమడానికి శక్తి ఎవరిస్తున్నారు? దేవుడు ఇస్తున్నాడు. ఆ తరమడం వెనకాల ఎవరి హస్తం ఉన్నది? దేవుని హస్తం ఉన్నది. దేవుడు అద్భుతవంతుడు. ఆయన ఏ రీతిగానైనా మన శత్రువులు జయించడానికి మనకు సహాయం చేస్తాడు. ఏ రీతిగా చేస్తాడు అనేది మనకు అవసరం లేదు. కానీ ఆయన మాటలను మనం విని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాటలకు మనం విధేయత చూపినప్పుడు దేవుడు మన పక్షాన నిలబడతాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఇక్కడ ఇన్ని సందర్భాలలో ఎక్కడ కూడా ఆయన తన ప్రజలను విడిచిపెట్టలేదు. తను చేసిన నిబంధనకు ఆయన కట్టుబడి ఉన్నాడు. ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చాడు. తన ప్రజల పక్షాన నిలబడి వారికి విజయాన్ని చేకూర్చాడు. మరి మన జీవితాలలో కూడా మనము ఎదుర్కొనే శత్రువులు మన అంతరంగంలో లేదా బయట రెండు విధాలుగా మనం ఎదుర్కొంటుంటాము. కానీ ఎప్పుడైతే మనము క్రీస్తులో సంపూర్ణ విశ్వాసం ఉంచుతామో ఆయన ఖచ్చితంగా ఇమ్మాన్యుయేల్ దేవుడుగా మనకు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. మరి ఈ ఉదయకాల సమయంలో మీరు ఎవరితో యుద్ధం చేస్తున్నారు? మీ యొక్క జీవితంలో శత్రువులైనటువంటి వారు ఎవరు? వారందరినీ కూడా మరి జయించుటకు దేవుడు మీకు తగిన సహాయం చేస్తారు. ఎప్పుడు అనగా ఆయన మాటలకు మనం విధేయత చూపాలి. ఆయన యందు మనం సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. ఆయనను మన హృదయంలో ఎల్లప్పుడూ కూడా ఉంచుకోవాలి. ఆయనను రక్షకునిగా మనం చేర్చుకోవాలి. అప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటారు. మీరు ఎదుర్కొనే ప్రతి యుద్ధం, ప్రతి సవాలు, ఎలాంటి సవాలైనా సరే దాన్ని ఎదుర్కొనే శక్తి ఇవ్వడమే కాకుండా దానిపైన విజయాన్ని ఇచ్చే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మరి ఈ ఉదయకాల సమయంలో మనం ప్రార్థన చేసుకుందాము. ఈ దినమంతటిలో మీరు ఎదుర్కొనే సవాళ్ళు కావచ్చు, మీరు ఎదుర్కొనే శత్రువు కావచ్చు, ఎవరైనా సరే ఏదైనా సరే మీకు విజయం ఇవ్వగలుగుటకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి అట్టి విజయ బాటలో మీరు ప్రయాణం చేయుదురుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన వీడియో వీక్షిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. దయగల తండ్రి, వారి అనుదిన జీవితంలో, వారి దైనందిన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు కావచ్చు, ఏ విధమైనటువంటి శత్రువులు కావచ్చు, వారిపైన విజయం పొందుకుంటూ నీ కృపను తోడుగా ఉంచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీకు తోడైయుండును గాక.